City News కి స్వాగతం.
దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, బంగారు సీరియల్, దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, ఓవర్లోడ్ వద్దు.
ఓవర్లోడ్ వద్దు. ఓవర్లోడ్ తోలిన లారీ యజమానులందరికీ లారీ ఓనర్లు అందరం వరంగల్ యూనియన్ తరఫున ఐక్యంగా ఉండాలని, పాసింగ్ లోడ్ చేసినందుకు గవర్నమెంట్ అందరం పాసింగ్ లోడ్ తోలాలని, మేము అందరం ఐక్యతగా ఉంటే మాదేపూర్ అనేటువంటి లారీ ఓనర్లు ఓవర్లోడ్ తోలుతానని, ఓవర్లోడ్ మీద కాంప్లిమెంట్ వచ్చి రోజుకో ట్రిప్ వాళ్ళు డైరెక్ట్ తోలుతానని ఆ అనుమానాస్పదంగా మేము నైట్ పెట్రోలింగ్ చేసి తెల్లారగట్ల నాలుగు గంటలకు లారీలను దొరకబట్టి కాంటాలు పెడితే ఓవర్లోడ్ వచ్చిందని ఆ లారీ ఆపడం జరిగింది. దయచేసి వాళ్ళకు మేము విన్నవించుకుంటాను ఏందనగానే మా కడుపులు గాలి మేము ఐదు రోజులకు ఆరు రోజులకు సీరియల్లో ఉండి లారీ లోడ్ చేసుకొని వస్తే వాళ్ళు తక్కువ రేటుకు అమ్ముతారు అనేది ఇక్కడ మార్కెటింగ్ లో ప్రచారం అయ్యి మా లారీలను సో ఎవరైనా కస్టమర్ వస్తే తక్కువ రేటు అడుగుతానులనే కడుపు బాధతోనే తప్ప వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు కాదు. మాకేం గెట్లు దున్నుకోలే, పంచాయతీ లేకుండా వాళ్ళని మంచి కోరుకుంటూ ఓవర్లోడ్ తోలకుంటూ మాతోని పాటు సీరియల్ తోలమని మేము విన్నవించుకుంటూ వాళ్ళకు మంచి ఫోన్లలో చెప్పినా కానీ వాళ్ళు ఎవరు సుధా మమ్మల్ని కనీసానికి మా ఫోన్కు రెస్పాన్స్ ఇవ్వకుండా బండి గాల పెడతామని ఒకరు, లారీలు అమ్ముతామని, లేకుంటే మీరు ఏదో చేస్తారనేటువంటి భయాందోళనకు గురి చేసుకుంటూ మమ్మల్ని బెదిరియడం జరిగింది. అందుకే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం.
పోరు కదా. ఆ మీరు ఫైనల్ గా చెప్పింది ఏంటంటే గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం చేయండి అన్న, దయచేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టకండి. లోకల్ సీరియల్ బంద్ చేయించండి, అందరూ సీరియల్లో వెళ్ళండి. అందరూ లోకల్ సీరియల్ అంటే సరే, మీకు కూడా ఒకటి చెప్తా. నీ భూమి ఏమన్నా పోతే నీ ఒక్కటి రెండు బండ్లు ఒళ్ళు చేసుకో, మేము కాదంటలేము అక్కడ. కానీ నీకు నీకు నీ ఊర్లో ఉన్న పది బండ్లు అయితే నువ్వు యాభై బండ్లు ఎక్కడెక్కడి వాడు దోస్తాడా వీడు దోస్తాడా ఎక్కడెక్కడ దోస్తులేదని యాభై బండ్లు లోడ్ చేపిస్తే ఇక్కడ వరంగల్కి వచ్చేసరికి యాభై బండ్లు అవి అవుతానే, మా పది బండ్లు అవుతానే, వాళ్ళ రాజ్యం అవుతాను, మేము బతకలేకుండా పోతాను, మేము బతకలేకపోతాను. ఏ క్వారీకి పోయినా ఆ క్వారీకి అదే అదే విషయం జరుగుతుంది. ఏది ఓన్లీ కాళేశ్వరం సైడ్, ఇటు సైడ్ లేదు, అది ములుగు సైడ్ ఇంకా స్టార్ట్ కాలేదు. అది ఇప్పుడు ఏమంటారు, ములుగు సైడ్ వాళ్ళు కూడా అటు సైడ్ పోతే మేము కూడా చేద్దామంటారు. వీళ్ళు వాళ్ళు చేస్తే కనుక వాళ్ళ వరంగల్ వాళ్ళు ఇక మేము లారీ ఓనర్లు మొత్తం రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అది విషయం. ముఖ్యంగా నా పేరు భాస్కర్, వేములపల్లి భాస్కర్. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే బయటి బండ్లను ఏదైతే మా సీరియల్ ప్రకారం పంపని బండ్లను మేము అదంతా లిస్ట్ ఇస్తాము. దాన్ని మీరు బ్లాక్ లిస్టే పెట్టాలి. టీజీఎండిసి ఆఫీస్ వాళ్ళు బ్లాక్ లిస్టే పెట్టాలి. దానికి మీరు కట్టుబడి ఉండండి. మీకు నేను కట్టుబడి ఉంటాము ఖచ్చితంగా. ఇప్పుడు ఇలా ఓవర్లోడ్ వచ్చింది. నాది మొన్న జంగాలపల్లి కాడ ముప్పై ఆరు ఒక వంద వచ్చింది ఫుల్ వేటు. ముప్పై ఆరు ఒక వందకు కేసు రాసినట్టు చేసి పెన్ను పెట్టిండు. పెట్టినాక నేను కొట్లాడినా, నా డ్రైవర్ కు నీళ్లు ఉంటాయి, అందులో వానికి సామాను ఉంటది, అన్ని ఉంటాయి, జాక్ ఉంటది, ఇది ఎక్స్ట్రా వంద కిలోలు అవుతుంది. ఆ వంద కిలోలు నువ్వు కేసు రాస్తావా, రాయి, నేను అక్కడికి వస్తాను అన్నాక సరే అని ఒకటి ఎక్స్క్యూజ్ చేసిండు. ఒక్క వంద కిలోలకు ఇవాళ నాలుగైదు టన్నులు ఎక్స్ట్రా ఎట్లా వస్తాయి? నాలుగు చెక్ పోస్టులు ఉన్నాయి, నాలుగు చెక్ పోస్టులు ఉన్నాయి. ఈ చెక్ పోస్టులు దాటి వస్తాయి అంటే వీళ్ళు వాళ్ళు వాళ్ళు అందరూ కుమ్మక్కయి అన్యాయంగా గవర్నమెంట్ సొమ్మును రావాల్సిన దాన్ని దోచుకుంటారు. వాళ్ళు బతుకుతారు, మా కడుపులు కొడతారు. ఇది విషయం.